Welcome to Journalist T V News. Maoist ఉద్యమం కీలక ప్రాంతంగా ఉన్న ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ప్రస్తుతం పరిస్థితులు తారుమారయ్యాయి. ఒకప్పుడు మావోయిస్టుల కోటలో అడుగు పెట్టాలంటే కష్టతరమైన ఛత్తీస్గఢ్ ఇప్పుడు భద్రతా బలగాలు పైచేయి సాధించాయి. గత రెండేళ్ల నుంచి మావోయిస్టు ఉద్యమాన్ని అణిచివేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కఠినంగా వ్యవహరించారు. శత్రు దుర్భేద్యమైన అబూజ్ఘడ్ అబూజ్మాడ్లో అడుగు పెట్టడం అసాధ్యం అనుకున్న భద్రతా బలగాలు ప్రస్తుతం తమ ఆధీనంలోకి తీసుకోవడం విశేషం. ఏడాది మూడు నెలల కాలంలో రెండు వందల మంది మావోయిస్టులు నేల కొరిగారు. మావోయిస్టుల ఉనికి కష్టమైన తరుణంలో శాంతి ప్రతిపాదన చేయడం భద్రతా బలగాలు విజయంగా చెప్పొచ్చు. ఛత్తీస్గఢ్ తెలంగాణ సరిహద్దుల్లో ఉన్న కర్రెగుట్ట జల్లెడ పట్టడం వెనుక మావోయిస్టుల వ్యూహాత్మక ఎత్తుగడగా ప్రచారం జరుగుతోంది. శత్రు దుర్భేద్యమైన మావోయిస్టుల షెల్టర్ జోన్ ఉనికిని బహిరంగపరచడం వెనుక మావోయిస్టుల చివరి ఎత్తుగడ అనే చర్చ కొనసాగుతోంది. మావోయిస్టు కీలక నేతల్లో సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు శాంతి చర్చలు, కర్రెగుట్ట అంశాలపై దృష్టి మళ్లించేలా అడుగులు వేసినట్లు తెలుస్తోంది. మావోయిస్టుల వ్యూహాత్మక ఎత్తుగడలో భద్రతా బలగాలు చిక్కుకున్నట్లు సమాచారం. కాగా చివరి దశలో మావోయిస్టులు తమకు తాము రక్షించుకునేందుకు కర్రెగుట్టను ముందుకు తీసుకువచ్చారనే అంశాలపై Journalist T V C E O Maradi Nagender Reddy విశ్లేషణ.
సాయుధ పోరాటం ద్వారానే రాజ్యాధికారం సాధిస్తామనే ఒక సంకల్పంతో దశాబ్దాల క్రితం ఉద్భవించిన నక్సల్స్ ఉద్యమం కాస్త ప్రస్తుతానికి చివరి దశకు చేరుకుందని చెప్పవచ్చు. ఎందుకంటే రోజు రోజుకి మారుతున్న పరిస్థితులు కావచ్చు, లేదా మావోయిస్టు పార్టీలో జరిగిన పరిణామాల క్రమం, ఇవన్నీ చూసుకుంటే మాత్రం ప్రస్తుతం గడ్డు కాలాన్ని మావోయిస్ట్ పార్టీ ఎదుర్కొంటుంది. గతంలో పీపుల్స్ వార్ పార్టీగా కొనసాగిన నక్సల్స్ ఉద్యమం కాస్త వివిధ రాష్ట్రాల్లో ఉన్న విప్లవ గ్రూపులన్నీ కూడా ఏకతాటిపై వచ్చి మావోయిస్ట్ పార్టీగా అవతరించింది. వివిధ రాష్ట్రాలలో మావోయిస్ట్ పార్టీ తనదైన ముద్ర వేసుకుంటూ ప్రభుత్వాలకు సవాల్ విసిరిన నేపథ్యం. అయితే కేంద్రంలోని భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మావోయిస్టు ఉద్యమంపై ఉక్కుపాదం మోపుతూ మారుమూల ప్రాంతాల్లో, మావోయిస్టు పట్టున్న ప్రాంతాల్లో పై చేయి సాధించేందుకు అదనపు బలగాలను మోహరించడం, సిఆర్పిఎఫ్ క్యాంపులను ఉధృతంగా ఏర్పాటు చేసి మావోయిస్టు ఉద్యమానికి పూర్తిగా పులుస్టాప్ పెట్టే దిశగా అడుగులు వేస్తుంది. అయితే ప్రస్తుతం ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో తీవ్రంగా ఉన్న మావోయిస్టు పార్టీని పూర్తిగా కనుమరుగు చేసే ప్రక్రియకు కగార్ ఒక ద్వారా మావోయిస్టు ఉద్యమాన్ని పూర్తిగా అణచివేసేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమవుతుంది. దానిలో భాగంగానే గత ఏడాది నుంచి కూడా వ్యూహాత్మకంగా అడుగులు వేస్తూ శత్రు దుర్భేద్యంగా ఉన్న అబూజ్మడ్ ప్రాంతాన్ని కూడా ఈరోజు సిఆర్పిఎఫ్ బలగాలు పూర్తిగా చుట్టుముట్టి ఎక్కడికక్కడి జల్లెడబడుతున్న నేపథ్యాన్ని ఒకసారి కనుక మనం ఒకసారి గుర్తు చేసుకుంటే మావోయిస్టు పార్టీ ఉద్యమం అవసాన దశ ఉందని చెప్పవచ్చు. ఎందుకంటే గతంలో పీపుల్స్ వార్ పార్టీలో వివిధ వర్గాల ప్రజలు స్వచ్ఛందంగా ఉన్నత చదువులు చదివిన వాళ్ళు కూడా సాయుధ పోరాటం ద్వారానే ప్రజలకు, పీడిత ప్రజలకు ఒక హక్కులు కల్పించడం కానీ లేదా వారికి పూర్తిగా రాజ్యాంగం కల్పించిన హక్కుల్ని అందించడానికి పాలక ప్రభుత్వాల వైఫల్యాన్ని లేదా ప్రభుత్వాల దమనకాండను ఎదుర్కొనేందుకు సాయుధ పోరాటమే ఏకైక లక్ష్యం అంటూ ముందుకు వెళ్ళిన ఉన్నతమైన చదువు చదివిన ఉద్యమ నేతలంతా కూడా కనుమరుగు కావటం, నేల కొరగటంతో, వృద్ధాప్యంతో చనిపోవడంతో ప్రస్తుతానికి మావోయిస్టు పార్టీ వేళ్ల మీద లెక్క పెట్టవచ్చు కొంతమంది ముఖ్య నేతలు. అయితే తాజాగా ఛత్తీస్గఢ్లో జరుగుతున్న కగార్ వ్యవస్థ కాస్త తప్పుదారి పట్టించేందుకు మావోయిస్టు పార్టీలు ఎత్తుగడ వేశారనేది ఓ చర్చ కొనసాగుతుంది. ఎందుకంటే శాంతి చర్చల పేరుతో గత పదిహేను రోజుల నుంచి కూడా మావోయిస్టు పార్టీ లేఖలు విడుదల చేస్తున్న నేపథ్యం, అదే సందర్భంలో అటు ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో లేదా తెలంగాణ సరిహద్దులో ఉన్న కర్రెగట్టు ప్రాంతంలో సామాన్యులు ఎవరు కూడా ఆ కర్రెగుట్టకు వెళ్ళొద్దంటూ ఒక ప్రకటన విడుదల చేయడం మావోయిస్ట్ పార్టీ వ్యూహాత్మకంగా ఒక అడుగు వేసినట్టుగా ఓ చర్చ కొనసాగుతుంది. ఎందుకంటే పూర్తిగా ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో పట్టు సాధించిన భద్రతా బలగాల్ని దారి మళ్లించేందుకు, వాళ్ళ ఆలోచన విధానాన్ని పక్కకు తప్పించేందుకు కగారు వ్యవస్థను పూర్తిగా అడ్డుకునే శక్తి సామర్థ్యాలు లేకపోవడంతో ఏమార్చేందుకు కర్రెగుట్ట అంశాన్ని వెలుగులో తీసుకొచ్చినట్టుగా, లేదా శాంతి చర్చల పేరుతోటి ముఖ్యమైన నేతలు ఛత్తీస్గఢ్ ప్రాంతం నుంచి ఇతర ప్రాంతాలకు, సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లేందుకు ఒక ఆయుధంగా మలుచున్నట్టుగా ప్రచారం జరుగుతుంది. ఎందుకంటే కర్రెగుట్ట ప్రాంతం శత్రు దుర్భేద్యంగా ఏర్పాటు చేసిన ప్రాంతం. అక్కడ ఎక్కడికక్కడ కూడా మావోయిస్టు షెల్టర్ జోన్గా ఏర్పాటు చేసుకున్నారంటూ గతంలో చాలా కథనాలు వచ్చాయి. తాజాగా పూర్తిగా భద్రతా బలగాలు గత వారం నుంచి కూడా కర్రెగుట్ట ప్రాంతంలో జల్లెడబడుతున్న నేపథ్యంలో మావోయిస్టు ఆచూకీ ఎక్కడ కూడా కనపడలేదు. కానీ మావోయిస్టు తలదాచుకున్న ప్రాంతాలు మాత్రం గుర్తించగలిగారు. అంటే భద్రతా బలగాలని లేదా ఛత్తీస్గఢ్ ప్రభుత్వ ఆలోచనని కొంచెం కర్రెగుట్ట వైపు కానీ లేదా శాంతి చర్చల వైపు మళ్ళిస్తే నేతలు సురక్షిత ప్రాంతాల తరలి వెళ్లేందుకు ఒక అనువైన అంశంగా భావించి మావోయిస్ట్ పార్టీ వ్యూహాత్మకంగా అడుగులు వేసినట్టుగా స్పష్టమవుతుంది. ఎందుకంటే గత వారం నుంచి కూడా కర్రెగుట్ట ప్రాంతంలో విస్తృతమైన కూంబింగ్ నడుస్తుంది. కానీ ఎక్కడ కూడా ఇంతవరకు మావోయిస్ట్ పార్టీ సంబంధించిన ఆనవాళ్ళు కనిపి కనుక్కున్నారు తప్ప మావోయిస్టులను పట్టుకున్న దాఖలాలు మాత్రం ఎక్కడ కనపడటం లేదు. దీంతో ఇప్పటికే శత్రు దుర్భేద్యంగా ఉన్న కర్రెగుట్ట పూర్తిగా భద్రతా బలగాలు తమ ఆధీనంలో తీసుకోవటం, ఎక్కడికక్కడ కూడా సెర్చ్ ఆపరేషన్ చేయటం, హెలికాప్టర్ల ద్వారా నిశ్చితంగా పరిశీలిస్తూ మావోయిస్టులు ఏమైనా దాక్కున్నారా అనే ఆలోచన కూడా విస్తృతమైన కూంబింగ్ నడుస్తుంది. ఈ నేపథ్యంలో చూస్తే గత వారం నుంచి జరిగిన పరిణామాలు కావచ్చు, గత పదిహేను రోజుల నుంచి కూడా శాంతి చర్చల పేరుతోటి మావోయిస్టు పార్టీ నుంచి ఒక ప్రతిపాదన రావడం, ఇవన్నీ కూడా చూసుకునే మాత్రం కొద్ది మంది అతి ముఖ్యమైన కేంద్ర కమిటీ సభ్యులను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు ఇంతకు మించి ఇంకా ప్రత్యేకమైన అవకాశం లేదు కనుక కర్రెగుట్టను ఒక సాధనంగా చేసుకొని మావోయిస్టు పార్టీ వ్యూహాత్మకంగా ఎత్తుగడ వేసి దాన్ని ప్రజల్లో అలర్ట్ చేసేందుకు ఒక సాధనంగా వినియోగిస్తూ భద్రతా బలగాలని ఏదైతే ఛత్తీస్గఢ్ లేదా కేంద్ర బలగాలను తప్పుదారి పట్టించే విధంగా ప్రయత్నం చేసినట్టుగా మనకు అందుతున్న సమాచారం. ఎందుకంటే కర్రెగుట్ట ప్రాంతం చుట్టూ సమీప ప్రాంతాలు కావచ్చు, సుమారు ఒక వంద నూట యాభై కిలోమీటర్ల వరకు ఆదివాసీ గూడాలు ఉన్నాయి. ఆదివాసీ గ్రామాలు పూర్తిగా మావోయిస్టు పట్టుకొమ్మ, ఎక్కడికక్కడ ఇన్ఫార్మల్ వ్యవస్థ ఉంది. అటువంటి ఇన్ఫార్మల్ వ్యవస్థను లోపాయికారిగా కర్రెగుట్ట ప్రాంతంలో వెళ్ళొద్దంటూ ప్రచారం చేయకుండా బహిరంగంగా ఒక లేఖ ద్వారా కర్రెగుట్ట ప్రాంతానికి ఎవరు సామాన్యులు వెళ్ళొద్దంటూ ఒక ఇండికేషన్ ఇస్తూ ఆ దాన్ని విస్తృతమైన ప్రచారం చేయటం వెనక మావోయిస్టుల ఎత్తుగడ ఉన్నట్టుగా స్పష్టమవుతుంది. మరో వారం రోజుల్లో కర్రెగుట్ట కథ వెనక ఉన్న అసలు నిజాలు బయటకు వచ్చే అవకాశం ఉంది. అప్పటి వరకు వేచి చూడాల్సిందే.